ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. నవంబర్ పద్నాలుగవ తారీఖు శుక్రవారం రోజున ఈ రాశి వారి యొక్క ఒక స్త్రీ ఫోన్ కాల్ చేసి ఇలా అంటుంది. అయితే నవంబర్ పద్నాలుగవ తారీఖు అలానే శుక్రవారం రోజున ఈ రాశి వారికి రాత్రి పది గంటల తర్వాత ఏ స్త్రీ ఫోన్ కాల్ చేసి ఎలా అంటుందన్నటువంటి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రాశి వారు మాత్రం ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే కనుక ఈ రాశి వారికి, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏ స్త్రీ ఫోన్ కాల్ చేసి ఇలా అంటుందో తెలుసుకుందాం. కాబట్టి ముందుగా ఏ రాశి వారికైనా శుభం జరగాలి అన్నా, అశుభం జరగాలి అన్నా, లేదా వారు అనుకున్నది అనుకున్నట్లుగా జరగాలి అన్న దైవం యొక్క అనుగ్రహం అనేది ఉండాలి. ఈ దైవానుగ్రహం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు వారికి ఖచ్చితంగా కూడా అనుకూలమైనటువంటి ఫలితం అనేది ఉంటుంది. ప్రతికూలమైనటువంటి ప్రభావాలు నుండి బయటకి వస్తారు. అలాగే చెడు శక్తులు కూడా తొలగిపోతాయి. అలాగే ఈ యొక్క రాశి వారికి జీవితంలోనే అత్యంత గొప్ప ఫలితం రావాలి అన్న, ఈ రాశి వారికి జీవితంలో నుండి కష్టాలు తొలగిపోవాలి అన్న, వీరి జీవితంలో అత్యంత ఎక్కువగా శుభ ఫలితాలు అనేటివి రావాలి అన్న తప్పకుండా కొన్ని ఫలితాలను పొంది ఉండాలి. అలానే వీరికి శుభం జరగాలని అశుభం జరగాలి అన్నా సరే ఈ రాశి వారు ఎప్పుడైనా సరే గ్రహాల అనుకూలతను కలిగి ఉండాలి. గ్రహాలు అనుకూలత అనేది ఉంటే ఇక తిరగనేది ఉండదు. ఇక ఈ రాశి వారికి ఈ సమయం అయితే కలిసి రాబోతుంది. కానీ ఒక పెద్ద బాంబు కూడా పేలబోతుంది. ఎటువంటి విషయంలో అంటే మీకు కొన్ని ఆర్థిక సమస్యలు అధికమయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ఆర్థికంగా మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కావచ్చు, అలానే ఆర్థికంగా మీ చుట్టూ ఉండేటువంటి సమస్యలు కావచ్చు, ఆర్థిక పరమైనటువంటి సమస్యలు ఎన్ని ఉన్నా సరే అన్నీ ఖచ్చితంగా కూడా తొలగిపోబోతున్నాయి. ఆర్థిక సమస్యలు అనేటివి ఇక మీకు అంటే అందరికి ఒకేలాగా ఉండకపోవచ్చు, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా కూడా ఉంటుంది. అలా ఈ యొక్క రాశి వారికి కొంతమందికి ఆర్థిక సమస్యలు ఉన్నాయి. ఈ అటు ఈ రాశి వారికి చాలా గంభీరంగా అలాగే ఒక ఒక సౌందర్యంతో ఒక రాజసమైనటువంటి ముఖం కళతో కలిగి ఉంటారు. అంటే వీరి ముఖంలో ఒక అద్భుతమైనటువంటి కళ దాగి ఉంటుంది. అయితే వీరి ముఖం అనేది అంటే అందరినీ ఆకట్టుకునేలా ఉంటుంది. వీరి శరీర ఆకృతి కావచ్చు, అలానే వీరి యొక్క అందం కావచ్చు, సౌందర్యం కావచ్చు, మాట తీరు కావచ్చు, అందరినీ ఇట్టే ఆకట్టుకునేలాగా ఉంటుంది ఈ రాశి వారి యొక్క ముఖం.
చాలా గంభీరంతో అందంగా కలిగి ఉంటుంది. అంటే పెద్ద పెద్ద కళ్ళు, మంచి చక్కటి ఆకారం కలిగి ఉండడాలు, మంచి కొచ్చ ముక్కు, అందం అంటే వర్ణనాతీతమైనటువంటి అందాన్ని, ముఖ సౌందర్యాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క రాశి వ్యక్తులు. తెలియని ఒక లక్ష్మీ కళ వీరిలో దాగి ఉంటుంది. అలాగా వీరిని చూసిన వారు ఎవరైనా మొట్టమొదటి చూపులోనే ఆకర్షణీయులు అవుతూ ఉంటారు. వీరి యొక్క శరీర రంగు ఏ విధంగా ఉన్నా కూడా ముఖ సౌందర్యం అనేది ఖచ్చితంగా కూడా ఆకట్టుకునేలాగా ఉంటుంది. అలానే వీరి కళ్ళు చాలా శక్తివంతమైనటువంటివి, సూటిగా, స్పష్టంగా, అత్యంత లోతుగా ఉంటాయి. అసలు ఈ రాశి వారి యొక్క కళ్ళల్లోకి సూటిగా చూసి మాట్లాడాలి అంటే అవతల వారికి ఒక రకమైనటువంటి భయం, వెరుకు అనేది ఉంటుంది. అదేవిధంగా ఈ రాశి వారికి కష్టాలు కూడా అదే స్థాయిలో వస్తూ ఉంటాయి. కష్టాలు కూడా వర్ణించలేనంత ఎక్కువగా ఉంటాయి. ఎవరైనా సరే వీరిని చూసి, వీరి ముఖాన్ని చూసి, వీరి ముఖ కదలికలను చూసి, అలానే వీరి యొక్క రూపురేఖలను చూసి వీరికేంటి, వీరు చాలా చక్కగా ఉన్నారు, అన్ని విధాలుగా కూడా సెటిల్ అయి ఉన్నారు, వీరికి ఏ సమస్య ఏ బాధ కూడా లేదు అని అనుకుంటూ ఉంటారు. చూడడానికి వీరు అలాగే ఉంటారు. కానీ మీ మనసులో కదిలే బాధలు, మీ మనసును మెలిపెట్టే బాధలు, మీ కన్నీటి చుక్క ఎవరికి కూడా కనిపించదు. అది ఎవరికి కూడా చూపించాలని కూడా మీరు అనుకోరు. మీ బాధలు, మీ సమస్యలు మీరే పరిష్కరించుకోవాలని చెప్పి గట్టి నిర్ణయాన్ని అయితే తీసుకుంటారు. ఎవరి సహాయ సహకారాలు మాకు అవసరం లేదు, మేము సొంతంగానే ఎదుర్కొంటాం. సొంతమైనటువంటి సొంతంగా ఉన్నటువంటి బాధలను, కష్టాలను వీటన్నిటినీ కూడా మేము ఎదుర్కొనే తీరుతాము అనేటువంటి మొండి పట్టుదల ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారిలో. అవి చిన్న సమస్యలు కావు. శారీరక, మానసిక, అలానే ఆర్థిక సమస్యలు వీటిని పూర్తిగా కూడా కుంగదీసేటువంటి సమస్యలుగా ఎదురవుతూ ఉంటాయి. కానీ ఒకటి నిజం, ఇది ఎన్ని కష్టాల్లో ఉన్నా మీ ఇష్టదైవం, మీరు నమ్ముకున్న దైవం మిమ్మల్ని వెనకుండి నడిపిస్తూ ఉంటుంది. ఎన్ని పెద్ద పెద్ద గండాలు ఎదురైనా, ఎన్ని పెద్ద పెద్ద సమస్యలు ఎదురైనా ఆ ప్రతి సమస్య నుంచి కూడా మిమ్మల్ని గట్టెక్కిస్తూనే ఉంటారు మీరు నమ్ముకున్నటువంటి దైవం. మిమ్మల్ని ఎంతమంది ఎన్ని రకాలుగా అవమానించినా, ఎంతమంది ఎన్ని రకాలుగా బాధలు పెట్టినా, ఎంతమంది ఎన్ని రకాలుగా కష్టపెట్టినా ఆ కష్టాన్ని, ఆ బాధలను అన్నిటినీ కూడా ఆయుధాలుగా, ఇంధనాలుగా మలుచుకొని మీరు మలుచుకొని పైకి ఎదగబాకే వ్యక్తిత్వం కలిగిన వారే ఈ రాశి వారిలో జన్మించిన వ్యక్తులు.
ఈ రాశివారు చూడడానికి గంభీరంగా ఉన్నప్పటికీ జాలి, దయ, కరుణ అనేది వీరి యొక్క కుటుంబ పుట్టుకతోనే వస్తుంది. వీరికి మధ్యలో ఎవరో చెప్తే వచ్చేటువంటివి కావు. వీరు పుట్టుకతోనే మొదలయ్యేటువంటి లక్షణాలు అవి. ఆపదలో ఉన్నవారిని చూస్తే వీరి హృదయం అనేది తరిస్తుంది. ఆపదలో ఉండేవారిని నా నుండి ఏదో రకంగా ఆదుకోవాలి, నా నుండి ఏదో ఒక సహాయం చేయాలి, ఆపద నుంచి గట్టెక్కించాలి అనేటువంటి ఆలోచనతో ఉంటారు. అలానే నా అనుకున్నటువంటి వాళ్ళ కోసం ఎంత దూరమైనా సరే వెళ్తారు, ఏదైనా చేస్తారు, దేనికి కూడా వెనకాడరు. అలా కష్టం ఉండే వ్యక్తులకి ఒక అండదండగా నిలబడతారు. అలానే జీవితంలో వీరు అనుకున్నటువంటి లక్ష్యాలను చేరుకోవాలని, అలానే జీవితంలో బాగా సంపాదించి ఉన్నతమైనటువంటి స్థాయిలో నిలబడాలని అనుకుంటూ ఉంటారు ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు. వీరు కోరికలన్నిటివి ఎప్పుడూ కూడా చిన్నగా కోరరు. పెద్ద పెద్ద లక్ష్యాలను నిర్దేశించుకుంటూ ఉంటారు. వాటిని చేరడం కోసం ఎన్నో కష్టాలను, అవమానాలను, ముడిదుడుకులను సైతం ఎదుర్కొని ముందుకు వెళ్తారు. అలానే బంధాలు, బంధుత్వాలపై ఎక్కువగా అమితమైనటువంటి ప్రేమను చూపిస్తూ ఉంటారు. నా వారు, నా కుటుంబం అనేటువంటి ఆలోచన వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరి ఎవరినైనా సరే నా వారు, నా సొంతం అని అనుకుంటే ఎంతటి త్యాగం చేయడానికైనా సిద్ధపడుతూ ఉంటారు. వారి సంతోషం కోసం తమ సంతోషాన్ని కూడా వదులుకుంటూ ఉంటారు. తమ కోసం ఏది చేసినా సరే తక్కువే అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. అలానే వీరికి ఏదైనా ఒక పనిని అప్పచెప్పితే ఖచ్చితంగా కూడా ఆ పనిని పూర్తిగా చేసేంత వరకే పొరపాటున రెస్ట్ తీసుకోవడం కానీ, అలానే ఆ పనిని మధ్యలో వదిలివేయడం కానీ, మాకెందుకులే అని చెప్పి అలసిపోవడం కానీ చేయరు. ఒక పనిని అప్పచెప్పారు అంటే ఖచ్చితంగా ఆ పనిని పూర్తిగా చేసే తీరుతారు. కంటి మీద కునుకు లేకపోయినా, ఆహారం నిద్ర లేకపోయినా సరే ఎంతో కష్టపడి ఆ పనిని పూర్తి చేశాకే ఈ మీరు మిగతా పనులు చూసుకుంటూ ఉంటారు. ఇక వీరి యొక్క ముఖ సౌందర్యం గురించి, అందం గురించి ఎంత చెప్పినా తక్కువే. అందం అంటే శరీరానికి సంబంధించిన అందమే కాదు, మనస్సు కూడా అంతే అందమైనటువంటిది. వీరి మనసు చాలా చక్కటిది. వీరిని ఎవరైనా నమ్మితే ప్రాణం పోయినా ఆ నమ్మకాన్ని పోగొట్టుకోరు. అలానే వీరిని ఒక్కసారి ఎవరైనా నమ్మి వీరితో స్నేహం చేసినా ఇక ఆ స్నేహాన్ని వారు వదిలినా వీరు వదలరు. అంటే వీరి స్నేహ భావాలను, బంధాలు అలా అల్లుకుపోతూ ఉంటాయి. చక్కటి ప్రేమను పంచుతారు. ప్రేమ గుణం, ప్రేమను పంచటంలో వీరి తర్వాత ఎవరైనా అని చెప్పుకోవచ్చు. ఇలా మనస్ఫూర్తిగా కూడా వీరు ఒకరిని ఇష్టపడితే చాలా చక్కగా మనస్ఫూర్తిగా ఇష్టపడతారు.
మీరు తలపెట్టినటువంటి పనిని వందకు వంద శాతం కూడా ఆ పనిని పూర్తి చేసేంత వరకు కూడా విశ్రమించరు, కష్టపడుతూనే ఉంటారు. అలానే కష్టానికి ఏమాత్రం కూడా భయపడరు. ఈ యొక్క రాశి వారికి జీవితంలోని అత్యంత ఎక్కువగా ఆ ఎక్కువ శుభ ఫలితాలు కూడా రాబోతూ ఉన్నాయి. వీరి జీవితంలోని ఈ రాశి వారికి ఇక మంచితనం ఎక్కువగా ఉంటుంది. అయితే వీరికి ఒక స్త్రీ అయితే ఫోన్ కాల్ చేసి రాత్రి పది తర్వాత ఇలా అంటుంది. వీరి ప్రియమైనటువంటి వారి దగ్గర నుంచి కూడా ఒక ఫోన్ కాల్ రావడం అయితే జరుగుతుంది. వీరి జీవితంలోని అత్యంత ఎక్కువగా ఎత్తుకు ఎదగబోతున్నారు. వీరి కుటుంబం పరంగా కూడా వీరికి కలిసి రాబోతుంది. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి ఏ స్త్రీ ఫోన్ కాల్ చేస్తుందో కూడా ముందు తెలుసుకుందాం. వీరు ఎవరి నుండి అయితే ఒక ఫోన్ కాల్ రావాలని చెప్పి ఆశిస్తున్నారు, ఎవరైతే వీరి జీవితాన్ని అందంగా మలచాలని చెప్పి అనుకుంటూ ఉన్నారో ఆ వ్యక్తి నుంచి వీరికి ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఇక వీరికి ఆ ఫోన్ కాల్ వల్ల వీరి జీవితం అయితే మారిపోతుంది అని చెప్పుకోవచ్చు. ఆ ఫోన్ కాల్ వల్ల వీరి చుట్టూ కూడా ఉండే అనేక రకాలైనటువంటి ఎన్నో రకాల కష్టాలు, అలానే ఎవరితో చెప్పుకోలేని బాధలు తొలగిపోతాయి. మీలో మీరు కుంగిపోతూ ఎవరితో కూడా కష్టాన్ని సమస్యలు చెప్పుకోలేక మీలో మీరే బాధపడుతున్నారు. అటువంటి ఈ సమయంలో తొలగిపోబోతున్నారు. ఇక మీకు అన్ని రకాలుగా కూడా కలిసి రాబోతూ ఉంది. ఆర్థికంగా కూడా మీ యొక్క జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగబోతూ ఉన్నారు. ఇక అంతేకాదు, మీ యొక్క జీవితంలోని అనేక రకాల కష్టాలు కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశి వారికి వీరి ఇష్టమైనటువంటి వీరిని ఎవరినైతే ఇష్టపడుతూ ఉన్నారో అటువంటి వ్యక్తుల దగ్గర నుంచి ఒక ఫోన్ కాల్ అయితే రాబోతుంది. ఇక ఈ రాశి వారికి రాత్రి పది గంటల తర్వాత ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. కాబట్టి మీరు నవంబర్ పద్నాలుగో తారీఖు అలానే శుక్రవారం రోజున రాత్రి పది గంటల లోపు ఏ స్త్రీ దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుందని వీరికి ఇష్టమైనటువంటి వ్యక్తుల దగ్గర నుంచి ఒక ఫోన్ కాల్ అయితే వస్తుంది. ఖచ్చితంగా కూడా ఈ రాశి వారు చాలా సంతోషపడేటువంటి రోజు కాబోతుంది. ఈ రాశి వారు జీవితంలోనే మర్చిపోలేనటువంటి రోజు కాబోతుంది. అంతేకాదు, ఈ రాశి వారికి ఏది విధమైనటువంటి అంటే కోరికలు ఉన్నా సరే అవి ఈ సమయంలో నెరవేరబోతూ ఉన్నాయి. అంటే ఒక ఉద్యోగానికి సంబంధించి విద్యాపరంగా, వ్యాపార పరంగా ఇలా ఏ సమస్యలైనా సరే తొలగిపోతున్నాయి. ఇక తెలుసుకున్నారు కదా ఈ రాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు రాబోతూ ఉన్నాయని.
కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా ఇలాంటి వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నవంబర్ పద్నాలుగో తారీఖు ఏ విధమైన వార్త అందబోతుందని చెప్పేసి మీరు తెలుసుకున్నారు కదా. ఆ దైవానుగ్రహం మీకు ఎప్పుడు ఉండాలంటే దైవాన్ని ఎప్పుడు మీరు పూజ చేసి ఆ దైవానుగ్రహం పొందండి. అంతా మీకు మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.